আসলে <inaudible> kita sendiri நாயக்காம் <coughs> நாயகத்துவ <coughs> మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఆ ప్రోగ్రాంకి నాలుగో తేదీ కుంగనూరు నియోజకవర్గ స్థాయిలో పుంగనూరు హెడ్ క్వార్టర్స్ గున్నూరులో మున్సిపాలిటీలో పెట్టడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్క నాయకులు కానీ కార్యకర్తలు కానీ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి మెదనన్న గారి సూచనల మేరకు వాళ్ళు కూడా పాల్గొనే అవకాశం వాళ్ళు కూడా పాల్గొంటారు కాబట్టి పెద్ద ఎత్తున ఈ ని సక్సెస్ చేయాలనేసి రాష్ట్ర స్థాయిలు మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము ఈ నెల నాలుగో తేదీన తలపెట్టిన రెన్నుపోటు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేసి నియోజకవర్గ స్థాయిలు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో మనం తలపెట్టిన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి అండి రామ్ చారాయణ గారి అభిమానులు మిథుల్ రెడ్డి గారు అభిమానులు అందరూ కూడా పువ్వులూరు నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ నుంచి కూడా నాలుగో తేదీ పట్టణానికి వచ్చేసి ఇప్పుడు పోలీసు సంవత్సరంలో అయితేనేమి మున్సిపల్ కమిషన్ సంవత్సరంలో అయితేనేమి సాహిత గారి సమస్యల్లో మనము రిప్రజెంటేషన్ ఇచ్చి వెన్నుపోటినంగా ప్రకటించాలనేసి మనము ప్రజలందరినీ కోరుకునే విధంగా ఈ దినం పువ్వునూరు నడిపొడ్డున చొకేయ రాజశేఖర్ రెడ్డి గారి మందరు సమీకరణ చేసి ఈ సభను ఏర్పాటు చేసుకున్నామంటే నిజంగా వెన్నుపోటి దినానికి ముఖ్య నిదర్శనం ఏంటంటే నిన్న కాక మొన్న కడపలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా వారి పార్టీ ఆవిష్కరణ ఆవిర్భావం సందర్భంగా వారు చేసిన ఏర్పాట్లలో సుమ్ముకుడికి సూపొకటి అన్నట్టుగా రామారావు పెట్టిన పార్టీలో రామారావు కుటుంబం ఎవరు లేకుండా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు నారా లోకేష్ కూడా వాళ్ళిద్దరి ఆధిపత్యంతో ఆ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు జరుపుకున్నారంటే దీనికన్నా సిగ్గుపడవలసిన ఏదైనా ఉందా అని మీకు తెలియజేసుకుంటున్నాం దీన్నే వెన్నుపోటు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా వెన్నుపోటు చేసిన చంద్రబాబు ఇంకా ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నారంటే మన మంత్రులు సిగ్గుపడాలి నిన్న కాకు మొన్న జరిగిన ఎన్నికల్లో ఈవీఎం తరఫున గెలిచారా కానీ ప్రజల ఓటుతో కూటమి ప్రభుత్వం గెలవలేదు దానికి ముఖ్య నిర్దేశం ఏంటంటే ఎలక్షన్ కమిషను నల నలభై లక్షలు ఈవీఎంలు తయారు చేస్తే కేంద్ర ప్రభుత్వం డబ్బులు కట్టి ఇరవై లక్షలు ఈవీఎంలు ఉపయోగించుకున్నారు మిగతా ఇరవై లక్షలు ఈవీఎంలు ఎక్కడ పోయినాయంటే ఇప్పుడు కూడా చెప్పకుండా ఏ రాష్ట్రంలో ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా బై ఎలక్షన్ జరిగినా ఇప్పో విధంగా ఎలక్షన్ జరిగినా ఆ ఈవీఎంలు ఈ కూటమి ప్రభుత్వం అనండి లేదు కేంద్ర ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం అనండి వారి దగ్గర పెట్టుకొని మోసం చేస్తూ ఆ ఈవీఎం తరఫున గెలుస్తున్నారు తప్పితే ప్రజలు ఓట్లేసి వీళ్ళు గెలవడం లేదు కాబట్టి వీళ్ళు గెలిచినా గెలవనట్టే ఉండాలి ఇప్పుడు ఒక సంవత్సరంలోనే పూర్తిగా విఫలమైన ప్రభుత్వం ఎవరన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే నేను పదహైదేళ్ళు సీఎం అంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి బిరుగులో ఈ నాలుగేళ్ళలో ఐదేళ్ళలో పువ్వులూరు ఏ విధంగా అభివృద్ధి చెందింది రామచంద్ర రెడ్డి ఏ విధంగా కష్టపడ్డాడు కిషన్ రెడ్డి ఏ విధంగా కష్టపడ్డాడు మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ ఇంత అభివృద్ధి కానీ ఈ స్వతంత్ర వచ్చి జరిగింది ఇంత కొంత డెవలప్ చేసింటే మన పువ్వులూరు బెంగళూరు కన్నా పెద్దది అయిపోయేది అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ఉండేది